నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దయామయుడైన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సాయంత్ర సమయం ఉంది ప్రభువా, మేము మీ యొక్క పరిశుద్ధమైనటువంటి సన్నిధికి వచ్చి ప్రభువా కొద్దిసేపు మీ వాక్యమును ధ్యానించుకుని వలనని ఆశించుతుండగా తండ్రి, మీ యొక్క వాక్యము మా హృదయమునకు దీపంగాను మా త్రోవలకు వెలుగుగా ఉండునట్లుగా ప్రభువా దానిని మీరు మాకు అనుగ్రహించండి. మేము చదివినటువంటి వాక్యమును గ్రహించేటువంటి వారంగాను, ఆ గ్రహించినటువంటి వాక్యమును ఆచరించేటువంటి వారంగాను మమ్మలను చేయం తండ్రి. అన్ని విషయములోనూ మీ తోడును నడిమిపును మాకు అనుగ్రహించండి. క్రీస్తు నామందు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనములను చూసుకుందామండి. అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. ఇది కొంచెం నేను రీఅరేంజ్ చేశాను, అక్కడ ఎగ్జాక్ట్గా ఉన్నట్లుగా కాకుండా. ఇక్కడ పరిశుద్ధుడైనటువంటి పౌలు తాను సంతుష్టి కలిగినటువంటి జీవితమును అన్ని సందర్భాల్లోనూ అన్ని విషయాల్లోనూ అన్ని కార్యములలోనూ గడపటానికి నేర్చుకున్నట్లుగా తాను సెలవిస్తూ ఉన్నాడు. జీవితంలో మనము అనేకమైనటువంటి పరిస్థితుల ద్వారా వెళుతూ ఉంటాము. మంచి పరిస్థితులు ఉంటాయి, చెడ్డ పరిస్థితులుంటాయి, మనం అనుకున్నటువంటి పరిస్థితులుంటాయి, మనం అనుకోనటువంటివి సంభవించినటువంటి పరిస్థితులుంటాయి, మనం ఎప్పుడూ ఊహించినటువంటి అనూహ్యమైనటువంటి సంఘటనలు జరిగినటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. వీటన్నిటి ద్వారా మనం వెళ్ళేటప్పుడు అన్ని సమయములలోనూ అన్ని పరిస్థితులలోనూ మనము అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎదుర్కొని విశ్వాసాన్ని కాపాడుకుంటూ విశ్వాస జీవితంలో ముందుకు సాగాలనంటే మనకు ఎంతో క్రమశిక్షణ అనేటువంటిది అవసరమై ఉన్నది, విశ్వాసం అనేటువంటిది అవసరమై ఉన్నది, ప్రభువు మీద ఆధారపడటం అనేటువంటిది అవసరమై ఉన్నది. ఆ విషయాలన్నింటినీ నేర్చుకున్నటువంటి వాడే పౌలు తాను అన్ని విషయములలోనూ అన్ని సందర్భములలోనూ అన్ని కార్యములలోనూ తాను విశ్వాసమును పోగొట్టుకొనకుండా ముందుకు సాగిన వాడుగా ఇక్కడ ఆ విషయాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితులలో చాలా వాటిని మనం అవాయిడ్ చేయగలిగినటువంటి స్థితిలో ఉంటూ ఉంటాము.
కొన్నిటిని మనము ఏ విధంగానూ అవాయిడ్ చేయలేము. అవి పరిస్థితులు మన పరిధిలో లేనటువంటివి, వాటిని మనం తప్పనిసరిగా ఫేస్ చేయవలసి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం మనం తప్పనిసరిగా వాటిని మనమే కొని తెచ్చుకున్నట్లుగా మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాము. ఇది బుద్ధిహీనతను బట్టి, లేజినెస్ని బట్టి, ఇంకా ఇతరత్ర కారణాల వలన మనకు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడాను ఇలాంటి సందర్భాలు అనేటువంటివి కొద్దో గొప్ప ఉంటూ ఉంటాయి. కొంత జీవితాల్లో ఎప్పుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అని అంటే వారు కొంత పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ పరీక్షించుకోవాలి ఇలాంటి సందర్భాలు ఎదురవుతున్నప్పుడు. అంటే మన జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యల్ని మనమే క్రియేట్ చేసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మనం దానికి బాధ్యత వహించి మనల్ని మనం పరీక్షించుకొనవలసి ఉంటుంది. అయితే ఇది సర్వసాధారణంగా ప్రతిసారి అవే రకమైనటువంటి సమస్యలు మనకు ఎదురవుతున్నట్లయితే మరింతగా మనల్ని మనం పరీక్షించుకొనవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. మనం చదివినటువంటి ఈ యొక్క భాగంలో అతి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమిటంటే నేర్చుకొనుట, లెర్నింగ్ అనేటువంటిది ఇక్కడ అతి ప్రాముఖ్యమైనటువంటి మాట. లెర్నింగ్ అనేటువంటిది మనందరికీ తెలుసు, తెలుసో తెలియకో మనం భాష నేర్చుకున్నాము. పుట్టినప్పుడు మనకి భాష అంటో ఏంటో తెలియదు కదా. అయితే మనకు తెలియకుండానే మన తల్లిదండ్రులు మాట్లాడేటువంటి భాషను మనం నేర్చుకుంటూ ఉంటాం. అదేవిధంగా తినటం అనేటువంటిది, త్రాగటం అనేటువంటిది, ఇవన్నీ కూడాను మనం నేర్చుకునేటువంటి విషయాలే. అదేవిధంగా జీవితంలో ఎన్నో ఇతర విషయాల్ని మనం నేర్చుకునవలసి ఉంటుంది, నేర్చుకుంటూ ఉంటాము. ఈ యొక్క నేర్చుకుంటాం అంటే దీని అర్థం ఏంటంటే మనకు అప్పటి వరకు లేనటువంటి నైపుణ్యమును మనము అలవరచుకొనుటము. అప్పటి వరకు లేనటువంటి నైపుణ్యమును మనము అలవరచుకొనటాన్నే లెర్నింగ్ అని చెప్పి, నేర్చుకొనటం అని చెప్పి అంటూ ఉంటారు. నీవు మారు మనసు నుండి కొత్తగా విశ్వాసివైనప్పుడు దేవుని యొక్క సైనికునిగా నీవు నియమింపబడినావు అనమాట. అది నీకు తెలుసో తెలియకో అది మాత్రం జరుగుతుంది. ఒక క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసిగా నీ యొక్క పని ఏమై ఉన్నదంటే, పార్ట్ ఆఫ్ your duty, అంటే పాక్షికంగా నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే నీ విశ్వాసమును నువ్వు కాపాడుకుంటూ నీ యొక్క విశ్వాసమును గురించి ప్రభువు నిమిత్తము ఒక సైనికునిగా నువ్వు వ్యవహరించవలసి ఉంటుంది. క్రైస్తవ సైనికునిగా నియమింపబడినటువంటి నీకు నేర్చుకొనవలసినటువంటి అవసరత, శిక్షణ పొందవలసినటువంటి అవసరత ఎంతో ఉంటున్నది. ఈ విషయాన్ని మొట్టమొదట మనం గమనించుకోవాలి. చాలామంది ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోరు, అంటే గుర్తుపెట్టుకోరు, రియలైజ్ అవ్వరు. వారు ఏమనుకుంటారంటే వారు మార్పు చెందిన తర్వాత వెంటనే వారు ఒక పెద్ద బోధకులైపోయామను, లేకపోతే సంఘంలో ఒక పెద్ద అయిపోయామను అనుకుంటూ ఉంటారు. లేదు, వారు నేర్చుకునవలసినటువంటి విషయములు ఎన్నో ఉంటవి. వారు శిక్షణ పొందవలసినటువంటి ఆ యొక్క విషయాలు ఎన్నో ఉంటాయి.
ఈ లోకరీతిగా మనం చూసినట్లయితే ఒక ఆర్మీలో ఒక కొత్త రిక్రూటీ వచ్చాడు అనుకోండి, అంటే ఈ దినమందే అతన్ని ఆర్మీలో చేర్చుకున్నారు. అతన్ని వెంటనే అక్కడ యుద్ధం జరుగుతుంటే యుద్ధంలోకి వార్ ఫ్రంట్లోకి పంపేస్తారా? ఎప్పుడు పంపరు కదా. అతను ఎన్నో విషయములను నేర్చుకునవలసినటువంటివి ఉన్నవి, ఎన్నో విషయములలో సాధన చేసుకునవలసినటువంటి విషయములు ఉన్నవి, పరీక్షలు పాస్ అవ్వలసినటువంటివి ఉన్నవి. ఎంతో అయిన తర్వాత కానీ, తన శిక్షణ పూర్తయిన తర్వాత కానీ తనను వార్ ఫ్రంట్లోకి పంపటం అనేటువంటిది ఎప్పుడు జరగదు. అదేవిధంగా మనం కూడాను ఒక క్రైస్తవ సైనికునిగా మనము ఈ యొక్క సైనికునిగా పనిచేసే ముందు మనం పొందాల్సినటువంటి శిక్షణ అంటూ ఉన్నది, మనం నేర్చుకునవలసినటువంటి నైపుణ్యాలని ఉన్నవి. ఇవి నేర్చుకోవటానికి ఒక్కొక్కసారి ఎన్నో వారములు పట్టొచ్చు, కొన్ని సంవత్సరములు పడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే నీ యొక్క క్రైస్తవ జీవితం ఎంత కాలమైతే సాగుతూ ఉంటుందో అంతకాలం కూడా నీవు కొద్దో గొప్ప నేర్చుకుంటూనే ఉంటావు. అంతే కదండి. ఇప్పుడు మనం ఆఫీసులో చూస్తూ ఉంటాం, ఆయన ఆఫీసర్ గారే, ఆయన శిక్షణ పొందినవాడే, ఆయన నేర్చుకున్నటువంటి వాడే, ఆయన ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అయినప్పటికీ ఇన్ సర్వీస్లోనే ఉంటూ ఇంకనూ నేర్చుకునవలసినటువంటి విషయములకు ఆయనను అప్పుడప్పుడు ట్రైనింగ్ అని పంపిస్తూ ఉంటారు. మనకు పెద్ద బాసు అయినా, అంటే చాలా పెద్ద బాసు అయినప్పటికీ ఆయన కూడా నేర్చుకునవలసినటువంటి విషయములు ఉన్నవి కాబట్టి ఆయనను శిక్షణ నిమిత్తం పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా క్రైస్తవ విశ్వాస జీవితంలో ఎప్పుడునూ నువ్వు నేర్చుకునవలసినటువంటి విషయాలు ఉంటాయి. అయితే ఇనీషియల్గా నువ్వు ప్రారంభించే ముందు మరి ముఖ్యంగా ఫ్రెష్గా నువ్వు కనుక అప్పుడే మార్పు చెందినటువంటి వాడవైతే నీవు నేర్చుకునవలసినటువంటి విషయములు, నీవు పొందవలసినటువంటి కొత్త నైపుణ్యాలు అనేటువంటివి తప్పనిసరిగా నువ్వు పొందిన తర్వాతే ఈ యొక్క సైనికునిగా నువ్వు ముందుకు సాగవలసి ఉంటుంది. మనకి ఆర్మీలోనికి అప్పుడప్పుడు కొత్తగా ట్రైనింగ్గా వెళ్ళినటువంటి వాళ్ళు కనపడుతూ ఉంటారు. వాళ్ళని మనం అడిగినట్లయితే ఎలా ఉంది నీ ట్రైనింగ్ ఏంటంటే, ఓ చాలా డిఫికల్ట్గా ఉంది, చాలా కఠినంగా ఉంది, దీనిని మేము చేస్తే గానీ మేము అక్కడ ఉండలేము, కాబట్టి తప్పనిసరి మేము చేస్తున్నాము, అయితే ఇది మాత్రం చాలా కఠినంగా ఉన్నటువంటి శిక్షణ అయి ఉన్నది అని చెప్పి చెప్తుంటారు. క్రైస్తవ జీవితంలో కూడాను మనకి కఠినమైనటువంటి శిక్షణను చాలాసార్లు మనం పొందవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్మీలో కొత్తగా చేరినటువంటి శిక్షణ పొందుతున్నటువంటి వ్యక్తికి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మొట్టమొదటి ఏంటంటే అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, విధి విధానాలు అనేటువంటివి ఉంటాయి. మిలిటరీలో ఉండేటువంటి ఈ విధి విధానాలు అనేటువంటివి మన బయట ఉన్నటువంటి విధి విధానాలకి చాలా భిన్నంగా ఉంటాయి, అవి చాలా కఠినంగా ఉంటాయి.
అక్కడ తప్పు చేయటం అనేటువంటిది ఏమాత్రము సహించబడదు. అదేవిధంగా నీవు ఒక క్రైస్తవ సైనికుడు అయినట్లయితే నువ్వు శిక్షణ పొందే సమయంలో కూడా పాటించవలసినటువంటి విధి విధానాలు అనేటువంటివి నీకు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ అనేటువంటివి ఉంటాయి. వాటిని తప్పనిసరిగా మనం పాటించి తీరవలసి ఉంటుంది. అక్కడ అలవబుల్, not allowable things అనేటువంటివి ఉంటాయి. అంటే అక్కడ అనుమతించబడేటువంటివి, అంటే ఆ శిక్షణలో ఉండేటప్పుడు నువ్వు అక్కడ అనుమతించబడేటువంటి విషయాలు ఉంటాయి, అనుమతించబడినటువంటి నిషిద్ధమైనటువంటి విషయాలు కూడా ఉంటాయి. వీటిలో నువ్వు చేయవలసినవి చేయకపోయినా, చేయరానివి చేసినా సరే బహు కఠినంగా శిక్ష అనేటువంటిది ఉంటుంది. ఈ విషయాల్ని మనం క్రైస్తవ జీవితంలో కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. క్రైస్తవ జీవితంలో మనం సైనికునిగా ఏమనుకుంటామంటే, ఈజీగా పోవాలి, ఎవరు నన్ను కఠినంగా గద్దించకూడదు, ఏమైనా తప్పు జరిగినట్లయితే నా పక్షంగా అని అనుకుంటాం. కాదు, ఇది దేవునికి సంబంధించినటువంటి సైనిక శిక్షణ. కాబట్టి కొన్నిసార్లు ఇక్కడ నిషిద్ధమైనవి ఉన్నవి, అనుమతింపబడినవి ఉన్నవి. వీటికి భిన్నంగా ఏదైనా జరిగినట్లయితే, ఎవరైనా గద్దించినట్లయితే దాన్ని తీసుకునే విధంగా మనం ఉంటూ ఉండాలి. తర్వాత ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు ఈ కొత్తగా శిక్షణకు వెళ్ళినటువంటి వ్యక్తికి ఒత్తిడి అనేటువంటిది తట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇది మనసులో ఎప్పుడూ ఉంచుకోవలసినటువంటి విషయము. అక్కడ కొత్తగా శిక్షణకు వెళ్ళినటువంటి వ్యక్తి ఒక్కొక్కసారి ఈ యొక్క ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి, అక్కడ ఉన్నటువంటి ఒత్తిడికి సరిగా అమరలేక ఏం చేస్తూ ఉంటారంటే, వెళ్ళిపోదామా, ఎందుకు వచ్చాను నేను ఇక్కడికి, ఈ శిక్షణకి వెళ్ళిపోదాము అనేటువంటి థాట్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి వాళ్ళకి, సహజంగానే వస్తూ ఉంటాయి. అప్పటి వరకు వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఫ్రీడమ్, ఇక్కడ మామూలుగా ఈ సివిల్ లైఫ్లో వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రీడము అక్కడ ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ వేరుగా ఉంటాయి. కాబట్టి నీ యొక్క ఫ్రీడము ఇక్కడ ఉన్నటువంటి ఫ్రీడమ్ ప్రకారం అక్కడ ఉంటానంటే కుదరదు. అక్కడ ఉన్నటువంటి ఫ్రీడము ఎంతవరకు అయితే నీకు పరిమితమై ఉంటుందో అంతవరకు మాత్రమే ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. కొన్నిసార్లు నిరుత్సాహపడటం అనేటువంటిది కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికీ తట్టుకొని ఎలాగైతే కొత్తగా ఆర్మీలోకి వెళ్ళినటువంటి ఒక శిక్షణకు వెళ్ళినటువంటి ఒక వ్యక్తి ఉంటాడో, అదేవిధంగా క్రైస్తవ సైన్యములో ఉన్నటువంటి విశ్వాసివైనటువంటి నీవు కూడాను వీటన్నిటికీ తట్టుకోవటానికి రెడీగా ఉండాలి.
నీవు ఎందుకు వచ్చానా ఇక్కడికి, నేను ఈ యొక్క విశ్వాసం అనేటువంటిది ఒకటి మొదలు పెడతాం వల్ల ఈ యొక్క ప్రాబ్లం అంతా స్టార్ట్ అయింది, నేను దేవుని యొద్దకే రాకుండా ఉన్నట్లయితే ఇవన్నీ నాకు ఉండేవి కాదు అనేటువంటి తలంపులు అప్పుడప్పుడు నీకు కలగవచ్చు. మొట్టమొదట్లో వాటిని జయించేవాడుగా ఉండాలి. ఈ లోక సంబంధమైనటువంటి ఫ్రీడమ్ అనేటువంటిది విశ్వాసిగా నీకు ఉండదు. ఎందుకంటే రెస్ట్రిక్టెడ్ ప్లేస్ ఇది. కొన్ని అనుమతింపబడినవి ఉన్నవి, అనుమతింపబడినవి ఉన్నవి. కాబట్టి ఈ పరిస్థితులకు దీనికి ఈ పరిధిలో నీవు ముందుకు సాగవలసి ఉంటుంది. అదేవిధంగా డిసప్పాయింట్మెంట్స్ అనేటువంటి వాటికి కొరతే లేదు విశ్వాస జీవితంలో. చాలాసార్లు నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే మనం ప్రార్థనలోనికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో ఆ నిరుత్సాహంను జయించేటువంటి వారిగా ఉండవలసి ఉన్నది. ఆర్మీలో కొత్తగా శిక్షణకు వెళ్ళినటువంటి ఒక వ్యక్తికి టైంను స్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకు క్రైస్తవ జీవితంలో కూడాను ఒక విశ్వాసకి శిక్షణ పొందే సమయంలో ఎలా ఉంటుందంటే టైము నువ్వు స్పెండ్ చేయవలసి ఉంటుంది. ఇది ఎక్కడ నువ్వు స్పెండ్ చేయవలసి వస్తుందంటే మొట్టమొదటగా సాలిటరీ ప్రేయర్, అంటే ఏకాంత ప్రార్థనలో నువ్వెంత సమయమును గడుపుతావో అంత నీ శిక్షణ ఫలవంతంగా ఉండగలుగుతుంది. అదేవిధంగా దైవ వాక్యాన్ని నీవు ఎంత మెడిటేట్ చేయగలుగుతావో, ధ్యానించగలుగుతావో అంత నీ యొక్క మనసు అనేటువంటిది దానికి దేవుని యొక్క శక్తికి, దేవుని యొక్క ఆత్మకు ట్యూన్ అయి ఉండగలుగుతుంది. తర్వాత రెండవది అటెండింగ్ క్లాసెస్ అనేటువంటిది ఉంటుంది. ఆర్మీకి వెళ్ళినటువంటి వ్యక్తి ప్రతిదినము క్లాసెస్కు తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా విశ్వాసి కూడా దేవుని పిల్లల యొక్క సంరక్షణలో ఉంటూ వారితో తన యొక్క భారాల్ని పంచుకుంటూ తనకి ఏమైనటువంటి డిఫికల్టీస్ ఉన్నట్లయితే, లేకపోతే తనకేమైనా ఫీలింగ్స్ ఉన్నట్లయితే వాటిని గురించి వారితో పంచుకుంటూ సంఘములో బాధ్యత కలిగినటువంటి వాడుగా తాను ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆర్మీలోకి వెళ్ళినటువంటి, శిక్షణ పొందటానికి వెళ్ళినటువంటి ఈ యొక్క వ్యక్తికి ప్రాక్టికల్ స్కిల్స్ కొన్ని నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా విశ్వాసి కూడాను ఇది మాటలకు పరిమితమైనటువంటి జీవితం కాదని, ఇది మనం జీవించేటువంటి జీవితానికి సంబంధించినటువంటిదని, మన భక్తిని మాటలకు పరిమితం చేయకుండా జీవితంలో చూపించగలిగే వాడిగా శిక్షణ పొందటం అనేటువంటిది, అంటే మన మాటలను నియంత్రించుకోవటం అనేటువంటిది, మన చేతలను నియంత్రించుకోవటం అనేటువంటిది, మన యొక్క దినచర్యను క్రమపరచుకోవటం అనేటువంటిది, మనం ఒకవేళ తప్పు చేసినట్లయితే వెంటనే దాన్ని సరిదిద్దుకోవటం ఎలాగనేటువంటిది, ఈ యొక్క ప్రాక్టికల్ థింగ్స్లో మనం శిక్షణను పొందవలసిన వారమై ఉంటాము. శిక్షణ పొందేటువంటి ఆర్మీలో ఉన్నటువంటి వ్యక్తి పరీక్షలు తీసుకునవలసి ఉంటుంది. తనను పరీక్షిస్తూ ఉంటారు. తనకు కావలసినటువంటి నైపుణ్యత సంపాదించాడా లేదా, తను గెయిన్ చేయవలసినటువంటి ఆ నాలెడ్జి గెయిన్ చేశాడా లేదా అని పరీక్షిస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు విశ్వాస జీవితంలో కూడాను అన్ని రకాలైనటువంటి పరీక్షలు మనకు వస్తూ ఉంటాయి. నీవు విశ్వాస జీవితం మొదలుపెట్టిన దగ్గర నుండి ఈ యొక్క విశ్వాస జీవితాన్ని పూర్తి చేసే వరకు కూడాను, అంటే కేవలం ఈ శిక్షణ కాలంలో మాత్రమే కాకుండా అన్ని సమయములలో కూడాను నువ్వు విశ్వాసిగా ఉన్న కాలమును నీకు అన్ని రకములైనటువంటి పరీక్షలు ఎదురవుతుంటాయి. వీటన్నిటిని ఎదిరించి గెలవగలిగినటువంటి శక్తిని నువ్వు బైబిల్ను చదవటం ద్వారా, దేవుని వాక్యమును పఠించటం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా, నీ యొక్క ప్రాబ్లమ్స్ను ఇతరులతో పంచుకొని దైవశక్తిని పొందటం ద్వారా నువ్వు వీటిని జయించేవాడుగా ఉండాలి. శిక్షణకు వెళ్ళినటువంటి ఆర్మీలో ఉన్నటువంటి వ్యక్తికి క్రమశిక్షణ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. అది లేకుండా అతను అక్కడ గెటాన్ కాలేడు. వెంటనే వెనక్కి సర్దుకొని వచ్చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా నువ్వు ఒక విశ్వాసిగా నువ్వు కొనసాగాలంటే క్రమశిక్షణ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా మంది గమనించరు. విశ్వాసులుగా ప్రారంభిస్తారు తమ జీవితాన్ని. సరైనటువంటి డిసిప్లిన్, క్రమశిక్షణ అనేటువంటిది లేకపోవటం వలన వాళ్ళు వెనుకబడిపోతూ ఉంటారు, లేకపోతే నిరుత్సాహపడుతూ ఉంటారు, లేకపోతే ఒక్కొక్కసారి పక్కనున్నటువంటి సహచరులైనటువంటి విశ్వాసుల మీద కోపగించుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే క్రమశిక్షణ అనేటువంటిది లేకపోవటము. సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. సమయాన్ని పాటించటం అనేటువంటిది అంటే నీకు ప్రార్థన సమయములు, వాక్యపఠన సమయములు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా పాటించటం అనేటువంటిది, లేనిపోయినటువంటి ముచ్చటల్ని పక్కన పెట్టి, అనవసరమైనటువంటి మాటల్ని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో గడపటం అనేటువంటిది, సమయాన్ని సరైన విధంగా సద్వినియోగపరచుకున్నట్టు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటికీ ప్రధానమైనటువంటిది క్రమశిక్షణ అనేటువంటిది. ఈ క్రమశిక్షణను తప్పనిసరిగా మనం కలిగి ఉండాలి. ఒకవేళ అది మనకు లేకపోయినట్లయితే సరైన విధంగా దాన్ని మనం నేర్చుకునవలసి ఉంటుంది. శిక్షణకు వెళ్ళినటువంటి ఆర్మీలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఫోకసింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. తాను ధ్యానమును నిలిపి ఉంచుట అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా తన యొక్క గురి, గమ్యము అక్కడికి వెళ్ళటానికి తనకు కారణం ఏంటంటే అక్కడ శిక్షణ పొంది ఆ శిక్షణ తర్వాత తాను ఒక సైనికునిగా పనిచేయవలననేటువంటి ఆ యొక్క గురితో అక్కడికి వెళ్ళాడు. ఆ గురిని మర్చిపోకూడదు. అదేవిధంగా విశ్వాసి కూడా తన యొక్క గురిని ఎన్నడూ మర్చిపోకూడదు.
తన విశ్వాసమును ప్రారంభించిన దినముననే తన గురిని తను ఫోకస్ చేసి సెట్ చేసుకోవలసి ఉంటుంది. ఏంటంటే ఆ గురి దేవుని యొక్క చిత్తానుసారంగా ముందుకు సాగుట, దేవుని యొక్క నామమును మహిమపరచుట అనేటువంటిది ఏకైక గురిగా తనకి ఉండవలసి ఉన్నది. ఈ గురి నుండి పక్కకు తప్పిపోతున్నట్లయితే ఇంకప్పుడే నువ్వు తెలుసుకోవచ్చు, నీ యొక్క విశ్వాస జీవితం ఎంతో కాలము ముందుకు కొనసాగలేదు. గైడెన్స్ అనేటువంటిది ఆర్మీలోనికి శిక్షణకు వెళ్ళిన వ్యక్తికి ఎలాగైతే ఇంపార్టెంట్గా ఉంటుందో, అదేవిధంగా మార్గ నిర్దేశకత అనేటువంటిది విశ్వాసి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మార్గం చూపేటువంటి వాళ్ళు, కరెక్ట్ చేసేటువంటి వాళ్ళు, ఎప్పుడైనా డ్రిఫ్ట్ అవుతున్నట్లయితే, పక్క తొలగిపోతున్నట్లయితే చెప్పేటువంటి వాళ్ళు మనకి చాలా అవసరము. ఆ చెప్పేటువంటి వ్యక్తిని ఒక్కొక్కసారి కష్టపెడతా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేటువంటి తీరు ఒక్కొక్కసారి మనకు అంత సహించదు. మార్గంలోనే ఉండేలాగా ఈ యొక్క గైడెన్స్ను తీసుకుంటాం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత పనిష్మెంట్ అవసరమైనట్లయితే ఈ ఆర్మీలో శిక్షణలో ఉండేటువంటి వారికి చాలా సివియర్గా ఉండేటువంటి పనిష్మెంట్స్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి ఒక్కొక్కసారి పనిష్మెంట్స్ కూడా ఉండవచ్చు. పనిష్మెంట్ ఉంటాయని నేను చెప్పను, కానీ తప్పనిసరిగా మనం దీనికి కూడా రెడీ అయి ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఈ కొత్తలో ఉన్నప్పుడు మనం సీరియస్ మిస్టేక్స్ కూడా ఒక్కొక్కసారి చేయవచ్చు. ఆ సందర్భంలో మనకి పనిష్మెంట్స్ అనేటువంటివి కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. కాబట్టి వాటికి కూడా మనం సిద్ధపడిన వారమై ఉండాలి. ఆర్మీలో శిక్షణకు వెళ్ళినటువంటి ఈ యొక్క వ్యక్తికి ఒక్కొక్కసారి రిపీట్ చేయవలసినటువంటి సందర్భాలు ఉంటాయి, రీడూ చేయాల్సినటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. అంటే చేసినటువంటిదే మరలా నువ్వు రిపీట్ చేయవా, సరిగా నువ్వు చేయలేకపోయావు కాబట్టి రీటేక్, మళ్ళీ మొత్తం అంతా మళ్ళీ చేయి అని చెప్తా ఉంటారు. అదేవిధంగా విశ్వాస జీవితంలో కూడా నువ్వు ఒక విషయంలో గనుక సరైనటువంటి నైపుణ్యతను కావలసినంత సరైన విధంగా పొందకపోయినట్లయితే, నీకు ఏ యొక్క నాలెడ్జ్ అయితే అవసరమైనదో ఆ నాలెడ్జ్ని నువ్వు సరిపోయిన విధంగా తగినంతగా నువ్వు పొందకుండా ఉన్నట్లయితే ఆ సమయంలో ఒక్కోసారి నువ్వు రీటేక్ చేయవలసినటువంటి అవసరం రావచ్చు. దానికి కూడా నువ్వు సిద్ధపడినటువంటి వాడివై ఉండాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ విషయములన్నిట్లోనూ కూడా మనం జాగ్రత్త పడినటువంటి వారమై ముందుకు సరైన విధంగా శిక్షణ పొందుతూ కొనసాగాలంటే మనకు కొన్ని విషయాలు అవసరం. అవేంటో చూద్దాం. మొట్టమొదటి ఏంటంటే మన యొక్క గురిని, గమ్యమును మర్చిపోవద్దు. మనం విశ్వాసిగా జీవితంను ప్రారంభించినప్పుడు దేవునిని మహిమపరచాలనేటువంటి ఏకైక ధ్యేయముతో లేకపోతే గురితో మనం దాన్ని ప్రారంభించాం. ఆ గురికి మాత్రమే కట్టుబడి ఉండటం అనేటువంటిది మనకి చాలా ఇంపార్టెంట్.
రెండవది, టీచబుల్ స్పిరిట్ అనేటువంటిది మనకు అవసరము. కరెక్ట్ చేయటం అనేటువంటిది చాలా ఇంపార్టెంటు. మనం ఆ కరెక్షన్స్ తీసుకొని ముందుకు సాగటం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. మూడవది, మనకు కావలసినటువంటి ఓపిక, సహనము, దీర్ఘశాంతము, ఇవన్నీ చాలా చాలా ముఖ్యమైనటువంటివి. మనము ఈ యొక్క శిక్షణలో ఉన్నప్పుడు పేషెన్స్ అనేటువంటిది కనుక మనకి లేకపోయినట్లయితే మధ్యలోనే దానిని ముగించేసి వెనక్కి వెళ్ళిపోవచ్చు. అయితే పేషెన్స్ గనక నువ్వు కలిగి ఉండి దానిని తట్టుకొని ముందుకు సాగినట్లయితే అప్పుడు నీవు దాని యొక్క ప్రతిఫలమును చూడగలిగిన వాడివై ఉంటావు. రెండవది ఏంటంటే విడిచిపెట్టకుండా, మధ్యలో విడిచిపెట్టకుండా ప్రారంభించినటువంటి దానిని తప్పనిసరిగా కొనసాగించేటువంటి వాడివై ఉండాలి. చాలామంది చాలా విషయాలు మనకి దినచర్యలో ప్రారంభిస్తూ ఉంటారు. డైరీ రాయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ డైరీ 2 రోజులు 3 రోజులు రాస్తారు, ఆ తర్వాత ఆ డైరీ మూలన పడేస్తారు. అదేవిధంగా ఇంకోటేదో చేయాలనుకుంటారు, అది 2 రోజుల పాటు సాగుతుంది, మూడో రోజు నుంచి అయిపోతుంది. న్యూ ఇయర్ రెజల్యూషన్ అని మొదలు పెడతారు, అది కొద్ది రోజుల్లోనే మూతపడిపోతుంది. ఈ విధంగా కొనసాగింపు అనేటువంటిది లేకపోవటం వలన 70 to 80% projects అనేటువంటివి చేయాలనుకునేటువంటి పనులు చేయకుండానే మధ్యలోనే విడిచిపెట్టివేయటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మనం ఉండకూడదు. కొనసాగింపు అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. నీవు విశ్వాసిగా కొనసాగాలన్నా మరి ఒకరిగా కొనసాగాలన్నా తప్పనిసరిగా ఈ కొనసాగించటం అనేటువంటిది నీకు చాలా ఇంపార్టెంట్ థింగ్ అని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. చివరిగా మనము మొదట్లో చదువుకున్నటువంటి ఆ యొక్క వాక్యమును మనం చూసినట్లయితే పౌలు ఏమంటున్నాడంటే దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును అంటున్నాడు. అంటే ఇక్కడ ఆయన యొక్క లైఫ్ స్టేటస్ గురించి మాట్లాడుతున్నాడు. దీనస్థితి అనేటువంటిది ఉన్నది, సంపన్నమైనటువంటి స్థితి అనేటువంటిది కూడా ఉన్నది. పౌలు ఏమంటున్నాడంటే ఇక్కడ దీనస్థితిలో ఉండి ఆ దీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులలో తాను ఉండటానికి తనను తాను అలవరుచుకున్నాడు. అదేవిధంగా ఒకవేళ దేవుడు సంపన్నమైనటువంటి స్థితిలో తనను కొద్ది రోజుల పాటు ఉంచినట్లయితే ఆ దినములలో ఆ స్థితిలో తాను గర్విష్టి కాకుండా ఆ సమయం వరకు ఆ స్థితిలో ఉండటానికి అలవర్చుకున్నట్లుగా తాను చెప్తున్నాడు. కాబట్టి దేవుడు తనకు ఏ స్థితినైతే అనుగ్రహిస్తూ ఉన్నాడో తన యొక్క విశ్వాస జీవితంలో ఆ స్థితిలో తాను ముందుకు కొనసాగటానికి, ఆ స్థితికి తనను తాను అలవరుచుకొని విశ్వాసమును కాపాడుకుంటూ ముందుకు సాగే విధంగా తనకు తాను శిక్షణ ఇచ్చుకుంటున్నట్లుగా చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా రెండవది, కడుపు నిండి ఉండుటకును ఆకలిగొని ఉండుటకును తాను నేర్చుకుని ఉన్నట్లుగా చెప్తున్నాడు. ఇక్కడ తను బేసిక్ నీడ్స్ గురించి మాట్లాడుతున్నాడు.
ఇక్కడ ఆహారము యొక్క అవసరతను గురించి తాను చెప్తున్నాడు. బేసిక్ నీడ్, కడుపు నిండి ఉండుట. కడుపు బాగా నిండే వరకు మనం చాలాసార్లు తింటూ ఉంటాం. అదేవిధంగా ఆకలి కొని ఉండుట అనేటువంటిది మనకు తెలుసా? కొన్ని సందర్భములలో అయినా ఆకలి కొని ఉన్నామా? ఏ సందర్భములలో అయినా సరే మనము భోజనం లేకుండా గడిపినటువంటి దినములున్నవా? ఇలాంటి పరిస్థితులు మనం విశ్వాసిగా కొనసాగుతూ సేవ చేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి సార్లు మనకు ఎదురవ్వచ్చు. ఒక్కొక్కసారి దేవుడు సమృద్ధిగా మంచి భోజనం అనుగ్రహించవచ్చు. కొన్నిసార్లు అసలు అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి ఉండొచ్చు. కూరలు కూడా సరైనటువంటి లేనటువంటి పరిస్థితిలో ఒక చోట ఎక్కడైనా సేవ చేయవలసి వచ్చిందనుకోండి, పచ్చడి మాత్రమే ఉన్నది, అన్నం ఉన్నది, పచ్చడి పెట్టారంతే. మరి ఆ యొక్క పరిస్థితులలో నీవు అక్కడ తట్టుకొని అక్కడ సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నావా? పౌలు కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును తనను తాను అలవరుచుకున్నాడు, నేర్చుకున్నాడు. అది ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ విషయం ఏమిటంటే తనను తాను అలవరుచుకుంటున్నాడు, ఆ పరిస్థితికి తనను సెట్ చేసుకుంటున్నాడు. ఈ విషయం మనం నేర్చుకోవాలి. సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకున్నాడు. ఇక్కడ ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ స్టేటస్కి తనకున్నటువంటి ఆ చేతిలో ఉన్నటువంటి డబ్బునకు తాను రెఫరెన్స్ ఇస్తూ చెప్తున్నట్లుగా ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఒక్కోసారి నీ యొక్క జేబులో సరిపోయినంత డబ్బు ఉండవచ్చు, నువ్వు చేయవలసినటువంటి ప్రయాణమునకు లేకపోతే నువ్వు ఖర్చు పెట్టడానికి కావలసిన డబ్బు నీకు ఉండవచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ డబ్బు నీకు లేకుండా ఉండొచ్చు. అంటే నీకు అవసరమైనటువంటిది కొంత అయితే అతి కొంత మాత్రమే నీ దగ్గర ఉన్నది, మిగిలినటువంటి దాని నిమిత్తం నువ్వు విశ్వాసాన్ని పరీక్షించవలసి ఉంటుంది. ఇలాంటి సందర్భాలన్నింటిలో కూడాను పరిశుద్ధుడైనటువంటి పౌలు తన యొక్క విశ్వాసమును కాపాడుకుంటూ ఈ యొక్క పరిస్థితులకు తనను తాను అలవరుచుకుంటూ వీటిలో ప్రభువును సేవిస్తూ మహిమపరచటం అనేటువంటిది నేర్చుకున్నట్లుగా తాను చెప్తున్నాడు. ఈ సాయంత్ర సమయమందు నీ పరిస్థితి, నా పరిస్థితి ఏ విధంగా ఉన్నది మనల్ని మనం పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మొదటిగా నీవు విశ్వాసివైనట్లయితే ఆ విశ్వాసిగా నీకు కావలసినటువంటి లక్షణములన్నింటినీ నువ్వు నేర్చుకున్నావా? నీకు ఉండవలసినటువంటి ఆ యొక్క నైపుణ్యములన్నింటినీ కూడాను నువ్వు అలవరుచుకున్నావా? పెద్దవారు చెప్పేటువంటి మాటలకు విధేయత చూపటం అనేటువంటిది వారు నీ మేలు కోరుతూ నిన్ను కరెక్ట్ చేసేటువంటి వారని నీవు గ్రహించావా? అదేవిధంగా అన్ని విషయంలోనూ తగిన విధంగా నిన్ను నీవు మలచుకుంటూ ప్రభు కార్యములలో పాలు పంపులు పొందేటువంటి వాడివిగా నీవు ఉంటున్నావా? బేసిక్ నీడ్స్లోను, ఫైనాన్షియల్ నీడ్స్లోను, డిఫరెంట్ లైఫ్ సిట్యుయేషన్స్లోను నీవు ప్రభువు మీద ఆనుకొని ముందుకు సాగేటువంటి వాడిగా ఉంటున్నావా? ఈ విషయములను మనం పరీక్షించుకొని దేవుని సన్నిధిలో మనలను మనము తగ్గించుకొని ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయమయుడైన తండ్రి, ఈ సాయంత్ర సమయమందు మేము విన్నటువంటి యొక్క వాక్యము మా హృదయంలో ఫలించినట్లుగా మాకు సహాయం చేయండి. నీ యొక్క సైనికులుగా ప్రభువా మాకెంతో నాయన శిక్షణ అవసరమై ఉన్నది. మమ్ములను మేము ప్రభువా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మేము సరిదిద్దుకుంటూ మా యొక్క మనస్తత్వమును మార్చుకుంటూ మాకున్నటువంటి టెంపర్మెంట్ను, మాకున్నటువంటి క్రేవింగ్స్ను తగిన విధంగా మార్చుకుంటూ ప్రభువా నీ సేవ ముఖ్యమైనటువంటిదనియు నీ యొక్క నామమును మహిమపరచటం అనేటువంటిది మా యొక్క ముఖ్యోద్దేశమనియు మేము గ్రహించినటువంటి వారమై ఆ విధంగా మమ్ములను మేము సరిదిద్దుకొనగలుగునట్లుగాను నీ సేవలో పాలిభాగస్థులమై ముందుకు సాగేటువంటి వారిని మమ్మల్ని చేయండి. క్రీస్తునామందు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.